హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. మేమైతే అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళామండి, కల్లూరు. అక్కడ వచ్చేసి పెద్దమ్మ టెంపుల్, తర్వాత చౌడమ్మ టెంపుల్ చాలా బాగుంటాయి. పవర్ఫుల్ కూడా చాలా. అమ్మవార్లకు చాలా శక్తి ఉందని అందరూ బాగా నమ్ముతారండి. మేమైతే తోడుకోడళ్ళు, పిల్లలు అందరూ కలిసి సరదాగా ఈవినింగ్ అలా టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడ పూజలు చాలా బాగా చేస్తారు. ఇది వచ్చేసి పెద్దమ్మ తల్లి దేవాలయం అని అంటారు. మా ఊర్లో చాలా ఫేమస్ అన్నమాట ఇది. అందరూ కలిసి వెళ్తూ ఉంటారు టెంపుల్కి. చూసారా ఎంత బాగుంది కదా అమ్మవారు. నిజంగా అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ అమ్మవారికి దర్శనం చేసేసుకున్న తర్వాత కొబ్బరికాయలు కొడుతున్నారండి. ఇక్కడైతే పంతులు అలా ఏముండరనమాట. మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలు మనమే కొట్టుకోవాలి. పిల్లలు అయితే పోటీ పడుతున్నారు, నేను కొడతా నేను కొడతా అని చెప్పేసి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందులో తీర్థమని అలా తాగుతూ ఉంటారనమాట. మా పిల్లలందరూ కలిసారంటే భలే సరదాగా చాలా బాగుంటారు. ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ సరదాగా ఎంత ఎంజాయ్ చేస్తారంటే అసలు చాలా బాగుంటారు. మా మామయ్య వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అనమాట. ముగ్గురు కోడళ్ళు కలిసి అందరూ సరదాగా ఇలా బయటికి వెళ్తూ ఉంటాము. బయటికి వెళ్ళినప్పుడు బాగా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుతూ భలే ఎంజాయ్ చేస్తాం. పిల్లలు పెద్దలు అందరూ కలిసిపోతామండి ఇక్కడైతే. ఇక్కడ మా అబ్బాయి అయితే కొబ్బరికాయ కొడుతూ ఉన్నాడు. పగలట్లేదురా ఏంట్రా అని అందరూ ఆట పట్టిస్తూ ఉన్నారు అన్ని పాపము. పట్టేసి మళ్ళీ అందులో వచ్చినటువంటి తీర్థం అందరికీ పంచుతూ ఉన్నాడు. అలా కొడుతూనే ఉన్నాడు చూడు ఎన్నిసార్లు అసలు పగలట్లేదని చెప్పేసి. ఇలా ఊరు వెళ్ళామంటే పిల్లలందరూ కలిసి సరదాగా ఆట పట్టించుకుంటూ నవ్వుతూ భలే ఎంజాయ్ చేస్తారు అసలు. అందరూ కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా కాసేపు అలా సరదాగా కూర్చొని అక్కడ మాట్లాడుకొని నవ్వుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. మేము కూడా మేము బయటికి వెళ్ళామంటే పిల్లలతో పాటు కలిసిపోతాము, మేము కూడా చిన్నపిల్లలు అయిపోతామండి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు అలా కాసేపు కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. పిల్లలు కూడా నవ్వుకుంటూ ఉన్నారనమాట, ఏదో జోక్స్ చేసుకుంటూ.
ఏంది అది చాలా.
కాసేపు అలా కూర్చొనేసి ఇంకా మళ్ళీ తోటకి వెళ్ళాలి, వెళ్దాం టైం అయిపోతుందని చెప్పేసి అందరూ బయలుదేరుతున్నాము. ఎక్కడికైనా బయటికి వెళ్ళామంటే కంపల్సరీ ఇంకా ఫొటోసు, సెల్ఫీస్ ఇంక ఇవి కంపల్సరీ కదా. నిజంగా ఉండాలండి ఇలాంటివి, ఎప్పటికైనా తీపి గుర్తులు ఉంటాయన్నమాట. మనం మళ్ళీ ఎప్పుడైనా చూసుకుంటే ఇప్పుడు అలా వెళ్ళాం కదా అని గుర్తుంటుంది. నిజంగా ఇలా తీసుకోవాలి ఫొటోస్ కంపల్సరీ. ఇంకా అక్కడి నుండి తోటకి వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసి అరటి తోట. నిజంగా ఎంత బాగుందంటే చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడికి వెళ్తూనే ఆ వాతావరణమే చేంజ్ అయిపోతుంది. అంత చల్లగా ఎంత హాయిగా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేము. చూడ్డానికి సీనరీ కూడా ఎంత బాగుంది కదా. సన్సెట్ చూసారా అలా పడుతూ ఉంటే ఎంత బాగుంది అసలు. పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేశారు ఆ రోజు తోటలో అసలు.
మనం ఎప్పుడు ఇవి అరటి పువ్వులు బయట కొంటూ ఉంటాం కదండి మార్కెట్లో. ఇక్కడ చూసారా, మన పొలంలోనే పండితే నిజంగా థ్రిల్లే వేరబ్బా, భలే ఉంటుంది అసలు. ఇవి ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ అనమాట. ఇవి పెద్దగా అవుతాయండి. ఒక్కొక్కటి ఇట్లా గెలల్లాగా వస్తాయి అన్నమాట పెద్దగా. నేను సరదాగా ఎన్ని ఉన్నాయని కౌంట్ చేస్తూ ఉన్నాను. ఇదంతా ఒక మొత్తం గెల అంటారు కదా, ఆ గెలకు మళ్ళీ ఒక్కొక్క సైడు ఇలా ఒక డజన్ డజన్ లాగా ఉంటాయి. ఇవి ఇంకా చిన్నవన్నమాట, ఇంకా పెద్దగా అవుతాయి. ఇవి స్టార్టింగ్ సైజు. ఇప్పుడు ఈవినింగ్ వెళ్ళాము. క్లైమేట్ అయితే అస్సలు అద్దరిపోయింది. సన్సెట్ చాలా బాగుండింది. ఎంత హాయిగా ఉండిందండి అసలు తోటలోకి వెళ్తూ ఉంటే. ఫుల్ లోపలికి వెళ్ళలేమని ఇంకా ఊరికే బయట అలా తిరుగుతూ ఉన్నాము. ఫుల్ లోపలికి వెళ్తే అవంతా మనకి డ్రెస్సులకి అంటుకుంటుందని అందరూ అంటూ ఉంటే ఇంకా లోపలికి వెళ్ళలేదు. ఊరికే అలా వెళ్తూ ఉన్నాము మధ్యలో వరకు. చూద్దాం ఎంతవరకు వెళ్దాము అని చెప్పేసి నేను ఒక్కదాన్ని అలా లోపలికి వెళ్ళాను. మధ్యలో వరకు అలా వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. ఫుల్ అంతా క్లోజ్ అయిపోయాయి అన్నమాట. పైన వచ్చేసి అంతా కవర్ అయిపోయాయి. కానీ భలే చల్లగా ఉంది అసలు, ఎంత హాయిగా ఉందో చూసారా, ఎంత హైట్ వెళ్ళిపోయాయి మొక్కలు అసలు. ఇంకా మా వారు చెప్తూ ఉన్నారు లోపలికి వెళ్తే డ్రెస్సులకి అంతా అంటుకుంటుంది, బ్లాక్గా వచ్చేసాయంటే. ఇంకా బయటకు వచ్చేసి అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ తిరుగుతూ పిల్లలంతా సరదాగా మాట్లాడుకుంటూ అలా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. క్లైమేట్ అయితే అద్దరిపోయింది అసలు. సన్సెట్ కదా, అసలు సూపర్గా ఉండింది అసలు. చూసారా ఎంత బాగుంది కదా, వావ్ సూపర్ అసలు. ఇంత మంచి క్లైమేట్ దొరికితే ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. ఇంకా సెల్ఫీలు ఫోటోలు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తీసేసుకుంటున్నారు. నిజంగా సూపర్గా వచ్చింది అసలు. ఆ క్లైమేటు ఆ సీనరీస్ చాలా బాగుంది, అద్దరిపోయింది అసలు. ఇలా అందరూ కలిసి వెళ్తే నిజంగా ఎంత బాగుంటుంది కదా, భలే ఉంటుంది అసలు. అలా కాసేపు తోటలో బాగా ఎంజాయ్ చేసేసి మళ్ళీ టెంపుల్కి వచ్చేసాము. ఇది వచ్చేసి చౌడేశ్వరి దేవాలయం అండి. కల్లూరులో చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఆ రోజు వచ్చేసి మేము అమ్మవారికి ఒడిబియ్యం ఇచ్చి ఆకుల పూజ కట్టించి పూజ చేయించాము. ఆ పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక పెద్ద ఆయన వచ్చేసి ఇక్కడ పద్యాలు చదువుతాడండి అమ్మవారికి. అవి అసలు వింటుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయి నిజంగా, అంత పవర్ఫుల్గా వస్తుంటాయి అసలు అమ్మవారి ఆ పాటలు వింటుంటే. వినండి ఎంత బాగుంటాయి అసలు. కల్లూరు చౌడేశ్వరి దేవి అంటే చాలా ఫేమస్ అండి. పక్క ఊర్ల నుండి కూడా చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. పూజ అయిన తర్వాత ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇలా ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ వచ్చేసి మధ్యలో ఉన్నది మా ఆడపడుచు హైట్గా ఉన్నది, మిగతా వాళ్ళంతా తోడుకోడళ్ళము. ఇప్పుడు అమ్మవారి పద్యాలు చదువుతారు వినండి.
ఓం నమః శివాయ. ఆధార వీర బాలబ్రహ్మ స్వరూపణి జన్మత వరహ రుద్రమూర్తి మురారి పార్వతి పరమేశ్వర వరయ భయంకారి కాళికారాలి రూపాంగిని వజ్రాణి కయాణి చతుర్భణి బ్రహ్మనాయకిని నిష్కలాంగిని అంబా నీకు ఆహారములు నెయ్యి తేనె కొండ నైకదాంబ సరస
ಬರ್ರಿ ಅಣ್ಣ.
పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రాత్రికి వచ్చి అక్కడ భక్తి భజన పాటలు పాడతారు. కొంతమంది అందరూ కలిసి పాడతారండి. నిజంగా ఎంత వినసొంపుగా ఉంటాయంటే ఆ పాటలు చాలా బాగుంటాయి. మీరు కూడా వినండి, ఎంత బాగుంటాయి అసలు. అలా ఆ రోజంతా చాలా సరదాగా ఎంత సంతోషంగా అనిపించిందంటే అసలు మాటల్లో చెప్పలేను, అంత బాగుండింది అసలు. మరి మీకు కూడా నచ్చిందండి మా అమ్మవారి పద్యాలు అలాగే భక్తి పాటలు ఎలా అనిపించినాయి? నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.